ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ సంప్రదాయాల్లో గ్రహాలు వాటి గమనాలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. గ్రహాల స్థితి సరిగా లేకపోతే శుభకార్యాలు కూడా చేయరు. ఇలాంటి కాలాన్నే మూఢం అంటారు. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్ 28 నుండి ఆగస్టు 8వ తేదీ వరకు మూఢం వచ్చింది. మూఢం సమయంలో శుభకార్యాలు అసలు చేయకూడదు. ముఖ్యంగా మూఢం సమయంలో వివాహాలు అస్సలు చేయకూడదు. అసలు మూఢం ఎందుకు వస్తుంది? మూఢం సమయంలో శుభకార్యాలు ఎందుకు చేయకూడదు? ఈ సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. గత కొన్ని రోజుల నుండి తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున వివాహాలు జరుగుతున్నాయి. ఎందుకంటే రానున్న 3 నెలలు శుభకార్యాలు చేయడానికి మంచి ముహూర్తాలు లేవు. అందుకు కారణం మూఢం. హిందూ పురాణాల ప్రకారం ఈ సమయంలో శుభకార్యాలకు అనువైన సమయంగా భావించరు. ఈ సంవత్సరంలో పెళ్లి ముహూర్తాలు ఏప్రిల్ వరకే ఉన్నాయి. అంటే మే నుండి ఆగస్టు వరకు మంచి ముహూర్తాలు లేవు. తిరిగి ఆగస్టు 8 నుంచి సెప్టెంబర్ 6 వరకు ఉన్నాయి. ఇక ఈ మధ్యలో ఆగస్టు 8 వరకు దాదాపు 3 నెలల కాలం మూఢం వచ్చింది. ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. హిందూ పురాణాల్లో చెప్పిన దాని ప్రకారం మూఢం సమయంలో ఏదైనా శుభకార్యం చేస్తే అది అస్సలు కలిసి రాదట. దీనివల్ల మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఇంటికి అరిష్టాలు జరుగుతాయట. ఆర్థిక నష్టం సంభవించే అవకాశం ఉందని పండితులు హెచ్చరిస్తున్నారు. అందుకే మూఢం సమయంలో ఎలాంటి శుభకార్యాలు తలపెట్టకూడదని అంటారు. ఇక నుంచి ఈ 3 నెలలు ఎటువంటి పండగలు కూడా ఉండవు. ముఖ్యంగా ఈ 3 నెలల మూఢం సమయంలో అంటే మే నుండి ఆగస్టు 8 వరకు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఈ 3 నెలలు ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మూఢాల్లో వివాహాలు జరపకూడదు. ఒకవేళ వివాహాలు జరిపిస్తే మాత్రం కొత్త దంపతుల మధ్య సఖ్యత ఉండదు. ఎప్పటికైనా విడిపోయే అవకాశం ఉంది. ఈ సమయంలో ఏ శుభకార్యాలైనా ప్రారంభించకూడదు లేదా శుభకార్యాలు జరపకూడదు. ఈ మూఢం సమయంలో ఇంట్లో శుభకార్యాలు జరిపితే మీ ఇంట్లో ఏదైనా చెడు జరిగే ప్రమాదం ఉంది. లగ్నపత్రికలు కూడా రాసుకోకూడదు. చాలామంది ముందుగానే లగ్నపత్రికలు రాసుకుంటారు. కానీ ఈ సమయంలో మాత్రం లగ్నపత్రికల జోలికి అస్సలు వెళ్లకూడదు. కనీసం మన ఇంట్లో పెళ్లి మాటలు కూడా మాట్లాడుకోకూడదు. దీనివల్ల నష్టాలు జరగవచ్చు. రానున్న 3 నెలలు కొత్త వ్యాపారాలు ప్రారంభించకూడదు. అలాగే పుట్టు వెంట్రుకలు కూడా తీయించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే పుట్టు వెంట్రుకలు తీయించుకున్న వారికి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ 3 నెలల్లో ఇంటి నిర్మాణానికి సంబంధించిన శంకుస్థాపన వంటి పనులు కూడా చేయకూడదు.
ముఖ్యంగా ఈ సమయంలో ఇల్లు అస్సలు మారకూడదు. అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఈ 3 నెలల్లో వేరే ఇంటికి మారకండి. ఇలా చేస్తే మీ ఇంట్లో చాలా సమస్యలు వస్తాయి. ఈ 3 నెలలు దేవునికి చెల్లించాల్సిన మొక్కులు కూడా తీర్చకూడదు. అంగరంగ వైభవంగా పుట్టినరోజులు చేసుకోకూడదు. చాలా మంది పుట్టినరోజు వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున జరుపుకుంటారు. కానీ ఈ 3 నెలల్లో మాత్రం భారీ ఎత్తున పుట్టినరోజులు జరుపుకోకూడదు. చాలా మంది దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ పుణ్యనదులు ఉంటే అందులో స్నానాలు చేస్తారు. కానీ ఈ 3 నెలలు మాత్రం పుణ్యనదుల్లో స్నానం ఆచరించకూడదు. మరి మూఢం సమయంలో ఏ పనులు చేయాలి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చిన్నపిల్లలకు అన్న ప్రాసన చేసుకోవచ్చు. అలాగే దూర ప్రయాణాలు చేయవచ్చు. మీ ఇంటికి ఏమన్నా మరమ్మత్తులు ఉంటే చేసుకోవచ్చు. భూములు కొనడం, భూములు అమ్మడం, అగ్రిమెంట్లు చేసుకోవడం చేయొచ్చు. నూతన ఉద్యోగాల్లో చేరవచ్చు. విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళవచ్చు. నూతన వాహనాలు కొనుగోలు చేయవచ్చు. కొత్త బట్టలు కూడా కొనుగోలు చేయవచ్చు. గుడికి వెళ్ళవచ్చు. గుడిలో అన్నదానాలు చేయవచ్చు. దైవకార్యాలు చేయవచ్చు. ఈ 3 నెలల మూఢం సమయంలో ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం వస్తువులు తీసుకుంటే ఏమవుతుందో తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు వారి కుటుంబ సభ్యులు స్టీలు వస్తువులను మరణించిన వారి జ్ఞాపకార్థంగా పంచుతూ ఉంటారు. ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏదైనా దురదృష్టం పడుతుందా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. అలాగే ఈ 3 నెలల మూఢం సమయంలో జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువుల్లో భోజనం చేయవచ్చా అనే సందేహం కూడా చాలామందికి వచ్చే ఉంటుంది. సాధారణంగా ఎవరైనా చనిపోయినప్పుడు 13 లేదా 14 రోజుల తర్వాత అన్నసంతర్పణ చేస్తారు. అంటే చుట్టాలు చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అని అంటారు. చాలామంది ఈ దినం భోజనాలకు వెళ్లడానికి కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. చావు భోజనానికి వెళ్తే చావుని ఇంటికి తెచ్చుకున్నట్టే అని భయపడిపోతూ ఉంటారు. కాని ఇదంతా అపోహ మాత్రమే. ఇలాంటివి అస్సలు నమ్మవద్దని గరుడ పురాణం వివరిస్తుంది. అసలు దినం భోజనాలకు వెళ్తే చాలా మంచిదట. కాబట్టి దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ 3 నెలల మూఢం సమయంలో కొన్ని రాశులకు మాత్రం విజయాలతో కూడిన శుభయోగాలు పట్టడం జరుగుతుంది. మేష రాశివారికి ఈ 3 నెలలు మే నుండి ఆగస్టు వరకు చాలా వరకు యోగదాయంగా ఉండబోతున్నాయి. వృత్తి వ్యాపారాలు లాభాల పరంగా బలం పుంజుకుంటాయి. ఉద్యోగంలో జీతాలు పెరుగుతాయి. మొత్తం మీద ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వృషభ రాశి వారు ఈ 3 నెలలు రాజయోగం అనుభవిస్తారని చెప్పవచ్చు. ఎందుకంటే ఇదే రాశిలో మూఢం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రాశివారికి తప్పకుండా రాజయోగం పడుతుంది. ధన ధాన్య వృద్ధి ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు, పలుకుబడి పెరుగుతాయి. కర్కాటక రాశి వారికి కూడా మే నుండి ఆగస్టు వరకు చాలా అదృష్టకాలం.
కుటుంబ పరంగానూ కొన్ని సమస్యల నుంచి బయటపడడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు చోటు చేసుకుంటాయి. ప్రతిరోజూ ఏదో రూపేణా ఆదాయ వృద్ధి ఉంటుంది. కన్యా రాశివారికి ఈ 3 నెలలు అనేక మార్గాల్లో అదృష్టం కలిసి వస్తుంది. ఆకస్మిక ధన లాభానికి అవకాశముంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరగడంతో పాటు కొత్త ఒప్పందాలు కుదిరే సూచనలు కూడా ఉన్నాయి. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. వృశ్చిక రాశి వారికి జూలై 7 వరకు అదృష్టకాలం. అనుకున్న పనులు అనుకున్నట్టు జరిగిపోతాయి. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి అనూహ్యంగా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి జీవితం బాగా బిజీ అయిపోతుంది. మకర రాశి వారికి కూడా మూఢాల వల్ల లాభమే తప్ప నష్టమేమీ ఉండదు. ఏ చిన్న ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఉద్యోగ జీవితంలో పదోన్నతులు, భారీ జీతభత్యాలకు అవకాశముంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో సత్ఫలితాలనిస్తాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.